రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS Rythu Badi channel. నేను మీ భానుప్రకాష్. మేము చేసిన కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా మీ తోటి రైతులతో షేర్ చేసుకోండి. మనం చూసుకున్నట్లయితే మన తోటలో లాస్ట్ స్ప్రేలో భాగంగా VS Crop Care వారి Terror వాడడం జరిగింది. ఇది ఎందుకు వాడామంటే మీరు చూసుకుంటే లాస్ట్ వీడియోలో చూసుకుంటే మనకు అప్పుడే లద్దె పురుగు అనేది స్టార్ట్ అయింది. దాన్ని నివారించుకోవడానికి మనము VS Crop Care వారి Terror అనేది వాడాము. అదే విధంగా మన తోటలో అప్పుడే ఆకుమచ్చ తెగులు కూడా స్టార్ట్ అవ్వడం జరిగింది. దాన్ని నివారించుకోవడానికి మనము స్ప్రింట్ అనేది వాడడం జరిగింది. ఈ రెండు వాడాక మనకు లద్దె పురుగు మరియు ఆకుమచ్చ తెగులు కూడా అక్కడికే స్టాప్ అయిపోయి మన తోట ఆరోగ్యకరంగా మారడం జరిగింది. అదేవిధంగా మనం చేసుకున్న మొత్తం యాజమాన్య పద్ధతి వల్ల మన మొక్కను చూసుకున్నట్లయితే కాండం అనేది చాలా దృఢంగా రావడం జరిగింది. దాంతోపాటు సైడ్ కొమ్మలు చూసుకున్నట్లయితే నిండుగా దగ్గర కనుపులతో సైడ్ కొమ్మలు మంచిగా రావడం జరిగింది. అదేవిధంగా ఆకును చూసుకున్నట్లయితే ఆకు వచ్చేసి ఎటువంటి పై ముడత కింది ముడత సమస్య లేకుండా చాలా ఫ్రెష్గా రావడం జరిగింది. దాంతోపాటు మనము చిట్టాకును చూసుకున్నట్లయితే చిట్టాకు కూడా మంచిగా చిగురించుకోవడం జరిగింది. మీరు సైడ్ డిస్ప్లేలో ఈ మొత్తాన్ని మీరు చూసుకోవచ్చు. మరింత ఆరోగ్యకరంగా మనం మొక్కను మార్చుకోవడానికి ఇంకా మరింత గ్రోత్ రావడానికి మనము నెక్స్ట్ స్ప్రేలో భాగంగా సింజెంటా వారి ఇసాబియాన్ని వాడడం జరుగుతుంది. దాంతోపాటు మనము తెల్లదోమను ముందుగానే మనము అరికట్టడానికి స్వాల్ వారి స్పెక్ట్రోని వాడడం జరుగుతుంది. దాని రిజల్ట్ నేను మరో ఐదు రోజుల్లో మీకు చూపించడం జరుగుతుంది. ధన్యవాదాలు.